అరటిపండు ఎందుకు ఇట్లా అరటిపండు అందరూ చూపెడతారు అంటే స్మూత్గా ఉంటుందనా?
నువ్వు
Ice cream meaning, ice cream meaning ఏంటంటే ఏ ఐస్ క్రీమ్ కావాలి నీకు?
ఏ ఐస్ క్రీమ్ అంటే నువ్వు చెప్పు, మీనింగ్ అడిగావు కాబట్టి ఏ ఐస్ క్రీమ్?
చాక్లెటా, పైనాపిలా, బటర్ స్కాచా, ఇంకేం కావాలి ice cream? Ice cream meaning ఏంది జనాభాకి? ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటారు కదా అమ్మాయిలు,
ఐస్ క్రీమ్కి మీనింగ్ ఏంటి? అట్టేం ఉండదు. ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ అంతే.
అట్లా అంటే అందరు కాదంటారు, ఐస్ క్రీమ్ కావాలంటారు.
కావాలన్నారా? నీకు చెప్పారా?
జరు జరుగు, ఐస్ క్రీమ్ కావాలంటారు.
గురువు సైడ్ వెళ్ళమ్మా. ఏమ
ఐస్ క్రీమ్ మీనింగ్ నీకు ఐస్ క్రీమ్ కావాలా? తెప్పియాలి ఐస్ క్రీమ్.
నేను ఐస్ క్రీమ్ అంటే వెన్నెల ఐస్ క్రీమ్ తింటాను నేను, అంతే. పుల్ల ice yeah,
Vanilla, vanilla ice cream కావాలా?
I like this vanilla.
అంటే ఎంత, అంటే ఎంత చిన్నదా పెద్దదా ఐస్ క్రీమ్?
నాకు వెన్నెల ఐస్ క్రీమును స్ట్రాబెర్రీ చాలా ఇష్టం ఫ్లేవర్స్.
చిన్న ఐస్ క్రీమ్ కావాలా పెద్ద ఐస్ క్రీమ్ కావాలా?
పెద్దదే,
లా ఇంత పెద్దదా చిన్నదా?
పెద్దరా చెవుడు.
పెద్దదే, లావు ఉండాలి,
లా ఎందుకు మధ్యలో నీ లవడానా?
లావు ఉండాలి కదా ఐస్ క్రీమ్.
లావుగానా? లావు సన్నం కాదు, మ్యాటర్ ఉండాలని చెప్పాను నేను ఇందాకే.
మ్యాటర్ ఉంటేనే కావాలంట మొత్తానికి, మ్యాటర్ లేకపోతే వద్దు.
అంతే.
మేకప్ అయిపోయిందా మరి? ఇంకా బాగున్నావు అబ్బా, నీ అందానికి క్లోజ్ పెడతావు బ్యాంచ్.
బాగుందా?
ఏంది అందం ఏంది, అందానికి రాసేమేంది,
ఎలా ఉంది నా మేకప్? బాగుందా?
ఏ సెక్సీగా ఉన్నావు, సెక్సీగా.
ఏడు వేలు ఏడు వేలు మరి మేకప్.
ఏడు వేల ఏమున్నదబ్బా అలా?
ఇప్పుడు అందంగా లేనా నేను?
ఏహే మామూలుగా లేవు. అబ్బా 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 అబ్బా, అందమా
మరి ఇంత అందంగా కనబడాలంటే ఏడు వేలు కాదు పదివేలు ఖర్చు పెట్టాలి.
కళ్ళల్లో. ఏ బాడీ ఇదంతా?
ఏది
బాడీ ఇది?
ఏదిరా?
ఏం బాడీ?
ఏ బాడీ?
మరి నీ బాడీ మాత్రం అబ్బా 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 అబ్బా
ఏంది ఇది? ఇది లాస్ట్లో నీలాంటి ఎదవలు ఎంత చెరిపినా చెరక్కుండా ఉండడం కోసం.
అందమా ఇది?
అందం కాదురా, మందం.
Wow my God.
ఇంకేం సంగతి మరి? నువ్వెప్పుడు వస్తావు?
అబ్బా ఏరిప్పినావు ఎందుకు?
ఇప్పినా బాగా బాగుంటుందని.
అబ్బా అబ్బా ఏం అందమో నువ్వు అబ్బా ఏరిప్తే, నిజంగా చెప్తున్నా, మామూలు అందం కాదు. నిన్ను నిజంగానే పొగుడుతలేం కానీ మే నిజంగా నువ్వు క్యూట్గా అందంగా ఉంటావు.
ఓ thank you రా.
బా అవ్వ నాకైతే ఈడైతే నాకు చచ్చిపోబుద్ది అవుతుంది ఫస్ట్ అయితే నేను చూడలేక.
ఇంకేం చేసుకో మాకు ఆవేశపడి.
వా ఓ కొడుక బాడీ చూడు, తట్టుకోలేరా బిడ్డ, నువ్వు రోడ్డు మీద పోయినావు అనుకో.
మొయ్యలేవు కూడా నువ్వు నన్ను, నన్ను మొయ్యలేవు కూడా నువ్వు.
ఆడ గవర్నమెంట్ బాత్రూమ్స్ ఉంటాయి కదా, లేకపోతారు అర్జెంటుగా.
బాత్రూంలోకి పోతావా?
ఆహా నేను కాదు, ఆడియన్స్ పోతారు. ఏంది మామూలు అది? అబ్బా అబ్బా అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత దరిద్రంగా ఉన్నా నేను, అందమైన మేకప్ వేసుకోగానే ఎలా ఉన్నానో. వీడియో చూసిన తర్వాత వీడియో ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అంటే నేను ఎక్కువ చదువుకోలేదులే, నా ఇంగ్లీష్ మీకు అర్థమవుతుంది, కొత్త వాళ్ళకి అర్థం కాదు, ఓకేనా? అలాగే మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి, ఓకేనా?